Sir ముందుగా నమస్కారం సార్.
నమస్తే మహేష్ గారు.
సార్ చెప్పండి సార్, మీరు ఎంత విస్తీర్ణంలో ఈ క్యాప్సికాన్ని పండిస్తున్నారు సార్?
చాలా సంతోషం, మీరు ఈరోజు రైతులకు ఉపయోగకరమైనటువంటి అంశాన్ని తీసుకొని మరి రైతులకు ఏ విధంగా ఆధునిక పద్ధతులు అవలంబిస్తే మరి పంటల్లో అధిక దిగుబడి పొంది లాభాలు పొందుతారో మరి అది చూపించే ప్రయత్నం చేస్తున్నారు. ముఖ్యంగా మీ మీడియా వారికి నా తరపున ప్రత్యేకమైనటువంటి అభినందనలు, ధన్యవాదాలు.
Thank you sir.
ఒకటి, కేవలం నేను ఒక యువ రైతువే కాకుండా ఈ ప్రాంతంలో వ్యవసాయ సహకార సంఘానికి మరి చైర్మన్గా ఉండడం, నిజంగా నేను ఒక చైర్మన్గా ఉండి ఆదర్శవంతంగా మరి ఆధునిక పద్ధతులు అవలంబించి వ్యవసాయాన్ని చేస్తే ఈ ప్రాంత రైతాంగానికి ఎంతో కొంత మేలైతుంది, వారిని ఆర్థికంగా ఎంతో కొంత బలం చేయొచ్చనే ఉద్దేశంతో మా తాతలు కానీ మా తండ్రులు కానీ మరి ఇదే మా గ్రామం కాబట్టి, వ్యవసాయ కుటుంబం కాబట్టి ఈ వ్యవసాయాన్ని ఎంత బిజినెస్లున్నా ఎంత బిజీ ఉన్నప్పటికీ మరి వ్యవసాయం మీద ఉన్నటువంటి మక్కువతోటి మరి దీన్ని ఎల్లవేళలా చేయడం జరుగుతుంది. మీరు చాలా స్పష్టంగా చాలా చక్కగా అడిగినారు. ఈ పంటకు సంబంధించి దీన్ని క్యాప్సికమ్ పంట అని అంటాం. దీంట్లో మీరు చూసినట్లయితే ఆధునికమైనటువంటి పద్ధతుల్లో ఎట్లా చేసినాము అని అంటే ఈ బ్యాంబో కట్టెలు కానీ, ఆ స్టేకింగ్ విధానం కానీ, మొక్క అనేది కింద పడిపోకుండా దానికి ఆలకుండా నేల మీద ఆలితే కాయ నాణ్యత తగ్గిపోతుంది, ఖరాబ్ అవుతుంది.
పడిపోకుండా నేల మీద తగ్గిపోతుంది.
కాబట్టి నేల కాంతే దానికి అనుగుణంగా దానికి అన్నిటినీ సపోర్ట్లు చేసుకోవడం, ఇవంతా ఒక స్ట్రక్చర్లు ఆ నిర్మాణం అనేది చేయడం జరిగింది. దీనికి సంబంధించి ఈ క్యాప్సికమ్ అనేది మనము సెప్టెంబర్ ప్రాంతంలో దీన్ని మనము విత్తనాలు తీసుకొని మంచి నర్సరీలో, మనమైతే హార్టికల్చరు నర్సరీ మరి ములుగులో ఉంది, నేను విత్తనాన్ని తమిళనాడు నుంచి తెప్పించి, ఈ రకం మన దగ్గర అవైలబుల్ లేకపోతే తమిళనాడు నుంచి తెప్పించి మరి మన హార్టికల్చర్ నర్సరీ ఏదైతే ఉందో ములుగులో అక్కడే మరి ఈ నర్సరీ కూడా డెవలప్మెంట్ చేయడం జరిగింది.
ఎట్లా పడ్డది సార్ అవి రేటు, విత్తనాల రేటు?
విత్తనాల రేటు వచ్చేసి ఒక ప్యాకెట్లో 1500 విత్తనాలు ఉంటాయి, దానికి 1600 రూపాయలు కాస్ట్ పడుతుంది. దీనికి సుమారు మనకు ఇక్కడ నర్సరీలో పెంచుకోనికి కానీ, అక్కడ నుంచి మనం ట్రాన్స్పోర్ట్ తెచ్చుకోనికి కానీ, ఇవన్నీ కలిపి మన పొలంలోకి, రైతు పొలంలోకి వచ్చే వరకు ఒక మొక్క కాస్ట్ వచ్చేసి సుమారు 2 రూపాయల 75 పైసల నుంచి 3 రూపాయలు.
హ్మ్. హ్మ్.
ట్రాన్స్పోర్ట్ కొంచెం దూరం ఉంటే ఎక్కువ అవుతుంది, లేదు అని అంటే తక్కువ అవుతుంది.
తక్కువైతుంది.
మనము ఎకరాకు వచ్చేసి 12 నుంచి 15 వేల మొక్కలను నాటుకుంటాం.
హ్మ్. మొక్కలు. హ్మ్.
దీన్ని నాటుకుంటే ముందు మరి దుక్కు అనేది చేసుకోవాలి.
ఎలా సస్యరక్షణ ఎలా చేపట్టాలి?
మనం ఫస్ట్ ఏం చేస్తామంటే దుక్కినంతా చదును చేసుకుంటాం. చదును చేసుకున్న తర్వాత ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో విపరీతమైనటువంటి పెస్టిసైడ్స్, కెమికల్స్ వాడడం ద్వారా భూమిలో ఉన్నటువంటి సారవంతం చాలా తక్కువ పోతుంది. కాబట్టి దానికి మనం విరుద్ధంగా ఈ కెమికల్స్ అనేటివి తక్కువ వాడాలనే ఉద్దేశంతో పశువుల పేడ అనేది అందరూ 5-10 ట్రిప్పుల ఎకరానికి పోస్తారు, ట్రాక్టర్ ట్రిప్పులు. కానీ మనము సుమారు 20 ట్రిప్పుల పశువుల పేడ పోస్తాం.
హ్మ్. పోసుకున్నారు.
ఒకసారి దుక్కిలో బలాన్ని చేకూరిస్తే ఆటోమేటిక్గా రోగాలు కూడా తగ్గిపోతాయి.
అవును.
పిల్లవాడు పుట్టినప్పుడు తల్లిపాలు ఎంతైతే పిల్లగానికి ఆరోగ్యవంతంగా ఉంటాయో మొక్కకు కూడా ఆ దుక్కిలో, ఆ పొలంలో, ఆ నేలలో పోషకాలు ఉంటే ఆ రోగాలు అనేటివి తగ్గిపోవడం జరుగుతుంది.
అవసరమో.
సుమారు ఒక 20 ట్రిప్పుల పెండ వేసుకుంటాం. తర్వాత ఒక 3000 రూపాయలు ట్రిప్పు కాస్ట్ పడుతుంది మీకు మొత్తం.
ఒక ట్రిప్పు కాస్ట్ ఎట్లా పడింది సార్? అది అంటే బయట నుంచి తెప్పించుకున్నారా? మనది ఏదన్నా?
అంటే మన లోకల్నే దొరుకుతుంది.
హ్మ్.
అక్కడ రైతు దగ్గర కొని ట్రాక్టర్ ట్రాన్స్పోర్టు, వాళ్ళు ఉన్నటువంటి లేబర్ ఖర్చు అదంతా కలిపి మనకు సుమారు 3000 దానికి పడుతుంది.
హ్మ్. 3000 రూపాయలు. హ్మ్.
అది వేసుకున్న తర్వాత మరి ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ వాడాలి. కూలీలు కూడా చాలా కొరత ఉంది కాబట్టి మనం మల్చింగ్ షీట్ అనేది వేసుకుంటాం. మీరు చూడొచ్చు, దీన్ని మల్చింగ్ షీట్ అంటాం.
అవును.
ఆ మల్చింగ్ షీట్ వేసుకోవడం ద్వారా మనము గడ్డి కలుపు అనేది లేకుండా చేస్తాం ఒకటి. రెండోది, మనం దుక్కిలో ఎరువులు అవన్నీ వేసుకుంటాం. ఈ గడ్డి రావడం వల్ల గడ్డి తీసేస్తే ఆ గడ్డి వేర్లకు విపరీతమైనటువంటి మట్టి వస్తుంది. ఆ మట్టిలో ఉన్నటువంటి పోషకాలన్నీ అలానే ఉంటాయి.
హ్మ్. పోషకాలను పోతాయి. అవును.
దాన్ని తీసి మళ్ళీ బయట పడేస్తే మొక్కకు అనేది ఉపయోగకరంగా ఉండదు. కాబట్టి మనం అందుకే ఈ మల్చింగ్ షీటు వేసుకొని ఆ కలుపు నివారణ చేసుకుంటాం, పోషకాలు అనేటివి బయటకు పోకుండా ఆపేసుకుంటాం.
హ్మ్.
రెండోది, డ్రిప్పు ద్వారా ఇరిగేషన్ ఇస్తాం. ఎందుకు అనంటే ఆ మొక్కకు ఆ రోజుకు ఎన్ని లీటర్ల నీరు అవసరం అంతే దానికి ఆ డిశ్చార్జ్ ప్రకారము 1 లీటర్ డిశ్చార్జ్ పర్ అవరు అనేది ఒక 2 లీటర్లు ఆ మొక్కకు నీళ్లు అవసరమైతే దాని ప్రకారమే మనం డ్రిప్ వేసుకుంటాం, దాని ప్రకారమే దానికి ఇరిగేషన్ కూడా ఇవ్వడం జరుగుతుంది. మూడోది వచ్చేసి మీరు చూస్తున్నారు ఇవన్నీ బ్యాంబూ కట్టెలు. ఈ బ్యాంబూ కట్టెలను కూడా మనం తీసుకొని ఇట్లా ఒక 10 ఫీట్లకు ఇట్లా పాతుకొని దాని సపోర్ట్ సిస్టంగా బ్యాంబూ కట్టెలను కూడా వేసుకోవడం జరుగుతుంది, 10 ఫీట్ల డిస్టెన్స్.
10 ఫీట్ల డిస్టెన్స్‌లో బాతు.
ఆ తర్వాత మరి మొక్కలు నాటుకుంటాం. నర్సరీ నుంచి తెచ్చుకున్న తర్వాత మొక్క ఎదుగుదలను బట్టి మనం ఈ సపోర్టు మీకు చూడొచ్చు, కోబ్రా వైర్ అంటాం, దాన్ని తీసుకొని ఆ వైరు దానికి సపోర్టు కింద పడిపోకుండా ఆ వైరును కూడా మనం అల్లుకోవడం జరుగుతుంది.
హ్మ్.
ఇవన్నీ జరగనీకి మనం సుమారు పెండ ఒక 20 ట్రిప్పులు పోసుకుంటే 60,000 రూపాయలు పెండకు ఖర్చు చేస్తాం ఒక ఎకరాకు చెప్తున్నా ఇది. తర్వాత మల్చింగ్ సీటుకు ఒక 20,000, డ్రిప్ వచ్చేసి ఒక 20,000 రూపాయలు, ఇది ఒక 40,000, అవి 60 లక్ష రూపాయలు ఇక్కడ అవుతాయి. తర్వాత మనం దుక్కి దున్నుకోనికి, ఆ దుక్కినటువంటి దున్నిని బెడ్స్ ప్రిపేర్ చేసుకోనీకి ఒక 20,000 రూపాయలు, 1,20,000 రూపాయలు. ఒక ఎకరానికి సుమారు ఈ బ్యాంబూ కట్టెలు మనం ఫస్ట్ టైం కొంటే 5 సంవత్సరాల వరకు వస్తాయి. కానీ మొదటి సంవత్సరం మనకి ఇన్వెస్ట్మెంట్ అవుతుంది. ఒక 60,000 రూపాయలు ఈ బ్యాంబూ కట్టెలకు జరుగుతాయి. అంటే ఇప్పటి వరకు 1,60,000 రూపాయలు ఇక్కడ వరకు ఖర్చు చేస్తాం. దాని తర్వాత ఏదైతే ఈ కోబ్రా వైర్ కానీ సపోర్టింగ్ వైర్ కానీ ఇవన్నీ కలిపి ఒక ఎకరాకు ఒక 30,000 రూపాయలు ఇక్కడ ఖర్చు చేసుకోవడం జరుగుతుంది. దీని ద్వారా 1,00,000 ప్లస్ 60, 1,60,000, ఇవి ఒక 30,000, 1,90,000 అనేటివి మొక్క తీసుకొని వచ్చి అక్కడ నాటడం జరిగింది.
1,90,000
దుక్కి మందులు అవన్నీ కలిపి 1,90,000లో కంప్లీట్ చేసుకున్నాం. దాని తర్వాత మొక్క పైన చేసేటటువంటి స్ప్రేస్ కానీ, ఈ మనం లేబరు మెయింటైన్ చేయడం కానీ ఇవంతా కలిపితే ఒక ఎకరానికి ఒక 1,00,000 1,10,000 రూపాయలు మినిమంగా ఎకరా మీద మనం ఖర్చు పెట్టాల్సి జరుగుతుంది సపరేట్గా.
సపరేట్గా.
అంటే వీళ్ళు మనం మొక్క పెట్టిన నాటి నుంచి మొక్క మన పొలము 25 రోజులు నర్సరీలో పెంచి 25 నుంచి 35 రోజుల మధ్యలో నర్సరీ నుంచి తీసుకొచ్చి 35 రోజుల లోపల మనం నాటుకుంటాం. నాటుకున్న తర్వాత 45వ రోజు మరి రకాన్ని బట్టి ఇప్పుడు మనం 4 రకాలైనటువంటి క్యాప్సికమ్ ఇక్కడ పెట్టినాం. ఒకటేమో 45 రోజుల్లోనే మరి దిగుబడి స్టార్ట్ అయింది, కోత హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది. కానీ ఈ హంటింగ్టన్ అనేది ఇది చాలా పెద్దగా ఉంటుంది. ఇది సుమారు 170 నుంచి 220 గ్రాములు వరకు ఇది చాలా పెద్దగా పెరుగుతుంది.
గ్రాముల వరకు వచ్చే.
కాబట్టి ఇది దీని వచ్చేసి 65 నుంచి 70 రోజుల్లో ఇది ఫస్ట్ మొదటి కోతకు వస్తుంది. మరి ఈ కోతకు వచ్చే సమయంలో మరి చిన్న చిన్న పనులు చేయడం కానీ, జాలీలు అల్లడం కానీ, మరి కూలీల ఖర్చులు కానీ, వీటికి న్యూట్రియంట్ స్ప్రేలు ఇవ్వడం కానీ, డ్రిప్ ద్వారా నీటిలో కరిగేటటువంటి మందులను పోషకాలను ఇవ్వడం కానీ ఇవంతా కలిపితే ఎకరాకు సుమారుగా 1 లక్ష రూపాయలు ఇవవుతుంది. అంటే దీన్ని మొత్తం ఒక ఎకరా మనం ఫస్ట్ హార్వెస్టింగ్ చేసుకునే సమయానికి వచ్చే వరకు దాని 3 లక్షల వరకు ఖర్చు అనేది జరుగుతుంది. ఆ ఫెర్టిలైజర్స్ ఏవైతే తెచ్చుకున్నామో తర్వాత క్రమంలో కూడా 2-3 నెలలు వాడుకుంటాం, ఇక్కడ వరకు జరుగుతుంది. మరి జరిగిన తర్వాత మీరు అడగవచ్చు, మరి 3 లక్షలు అంటే మీరు పెడుతున్నారు, మరి సామాన్య రైతు ఎట్లా పెడతాడు 3 లక్షల రూపాయలు, మరి పెట్టి దానికి లేకపోతే ఎట్లయితుంది ఏమవుతుంది అని కూడా అడగవచ్చు.
అవునవును.
అంటే క్యాప్సికమ్ అనేది ఇప్పుడు మన దగ్గర ఉన్న పరిస్థితుల్లో కేవలం మన తెలంగాణ హైదరాబాదులో అటు బెంగళూరు కానీ ఇటు మహారాష్ట్ర కానీ వాటి మీద ఆధారపడి ఉండడం జరుగుతుంది. కానీ మన దగ్గర మన హైదరాబాద్కు సరిపడంత జనాభాకు సరిపడేటువంటి క్యాప్సికమ్ ప్రొడక్షన్ లేదు. కాబట్టి ఇక్కడ మనం సుమారుగా మేము మొదటగా సెప్టెంబర్లో వేసినాం, నవంబర్లో కోతకు స్టార్ట్ అయింది. ఇది నవంబర్లో వేసినాం, ఇప్పుడు స్టార్ట్ అయింది హార్వెస్టింగ్ అనేది కంటిన్యూగా ఉండేటట్టు ప్లాన్ చేసుకొని పంట వేసుకోవడం జరిగింది. మొదట 50 రూపాయలకు కిలో అమ్మినాం, ఇవాళ 40 రూపాయలకు కిలో అమ్ముతున్నాం. వ్యత్యాసం ఉంటుంది మార్కెట్లో కాబట్టి.
అవునవును.
మనం సుమారు రఫ్గా 30-35 టన్నులు, 30 నుంచి 35-40 టన్నులు కూడా ఒక ఎకరాకు మరి దిగుబడి తీసుకోవచ్చు. కానీ ఎందుకు అని అంటే మనం ఏదో గొప్పగా పెద్దగా చెప్పి మరి ఇన్ని పైసలు వస్తున్నాయి అని చెప్పి ఇబ్బంది కాకుండా ఏదన్నా ఇతరత్ర పరిస్థితుల వల్ల, కారణాల వల్ల విపరీతమైనటువంటి చలి ఈ సీజన్లో ఉన్నది.
ఉంది. అవును.
అందుకే అక్కడక్కడ కొన్ని ఆకులు కూడా ముడతపోయి మనమే ఇంట్లో చలికి తట్టుకోలేకపోతున్నాం.
అవునవును.
అలాంటి పరిస్థితుల్లో కూడా కొంచెం దిగుబడి అనేది తగ్గుతుంది. సుమారు ఒక 25 టన్నుల దిగుబడి అయితే మనం ఖచ్చితంగా తీసుకుంటాం. ఆ 25 టన్నుల దిగుబడికి మనం ఎంత లేదని ఒక 40 రూపాయలు పెట్టుకున్నా 25 × 4 అని అంటే ఒక 10 లక్షల రూపాయలు అనేది మనకు ఎకరం మీద అది చేస్తాం. ఒక 3 లక్షల రూపాయలు దీంట్లో పోయినా మనం అనుకున్న పెట్టుబడి ఏదైతే చెప్పినామో దాని ప్రకారం ఒక 7 లక్షలు.
పెట్టుబడి.
ఇంకా ఏదన్నా పరిస్థితుల వల్ల, ఎందుకంటే రైతు పరిస్థితి ఎట్లుంటుందంటే గాలి దీపం పెట్టి దేవుని మొక్కినట్టు ఇదంతా బయట చేసే పరిస్థితి ఉంటుంది. కాబట్టి ఒక 1,00,000 రూపాయలు ఇంకా మైనస్ అటు ఇటు పోయినా ఒక 6 లక్షల రూపాయలు అనేది దీని పంట కాలము 4 నుంచి 5 నెలల లోపల ఇది కంప్లీట్ చేసుకుంటాం మనం బయట వేసిన పంటకాలం.
అదే అదే.
అంటే రైతు అనేది క్యాప్సికమ్ పెట్టుకుంటే ఒక ఎకరాకు కూడా ఒక సుమారు 1 లక్ష రూపాయలు ఎటు పోకుండా తన పొలంలోనే ఉండే సంపాదించుకుంటున్నాడు. దానికి ఇదే ఎగ్జాంపుల్, ఏదో నేను బోర్డుల మీదనో ఆఫీసుల మీదనో సూచి చెప్తలే, ఇది పంట పొలంలో నిజంగా జరుగుతున్నటువంటి ఎగ్జాంపుల్. కాబట్టి రైతులు ఆధునిక పద్ధతులు అవలంబిస్తే, ఇప్పుడు ఈ స్టేకింగ్ లేకుంటే ఉట్టిగానే వేసుకోవచ్చు కదా, మరి అట్లా కూడా వస్తుంది కదా అడుగుతారు.
అవును. నేను అదే అందాం అనుకున్నా సార్.
కానీ ఏమవుతుంది అని అంటే మీరు ఈ ఫ్రూట్ని చూడండి, ఎక్కడ కానీ మీరు ఒక గ్రీన్ కలర్ పెయింట్ తెచ్చి చేస్తారు ఎట్లుందో అట్లుంది, ఏ చిన్న మచ్చ కూడా లేదు, కూడా ఏది కూడా లేదు.
అవును. అవునవును. ఎక్కడ తెలుపు మచ్చ అనేది ఏం లేదు.
ఎందుకు లేదు?
అవును.
క్వాలిటీ అనేది మనం మెయింటైన్ చేయాలి. ఎప్పుడు మెయింటైన్ చేస్తాము?
అవును.
దానికి ఉన్నటువంటి అనువైన పరిస్థితులు కల్పిస్తే అప్పుడు అది కూడా మనకు అంతే క్వాలిటీ అనేది అనుకూలంగా ఉంటుంది.
అనుగుణంగా. అవును.
కాబట్టి ఇది కింద నేల కాలినా ఈ కింద తెల్లగా అయిపోతుంది.
తెల్లగా అయిపోతుంది,
దీనికి ఎక్కువ ఎండ తగిలినా అనేది సన్ బ్లాస్ట్ అయిపోయి ఖరాబ్ అవుతుంటుంది.
నల్లగా అయిపోతుంది. అవును. ఎల్లో కలర్ అనేది వస్తుంటుంది.
ఇట్లా కాకుండా మనం ఈ స్టేకింగ్ అనే పద్ధతి వాడతాం. ఆ చెట్టు అనేది ఇటు అటు పడిపోకుండా దాని కొమ్మలు కూడా, దాని ఇప్పుడు కాయ కాసి బరువు దాని మీద ఉంటుంది, దానికి మీరు ఇట్లా సపోర్ట్ ఇవ్వకపోతే ఆ కొమ్మ ఎక్కడికక్కడ ఇరిగిపోయి కింద పడిపోతుంది.
అవును. వాలిపోతుంది కింద.
అట్లా కూడా రైతు నష్టపోయేది ఉంటుంది.
అవును.
కాబట్టి అందుకోసం అని చెప్పి మనం ఏ పంట చేసినా ఆధునిక వ్యవసాయం చేస్తే రైతు 100కు 100% లాభసాటిగా ఉంటాడు, సక్సెస్ అవుతాడు.
సక్సెస్ అవుతాడు. సరిగా ఇంతవరకు మీరు చెప్పినారు. నాకు కొన్ని సందేహాలు ఉన్నాయి, నేను అడగదలుచుకున్నాను.
చెప్పండి.
ఇప్పుడు ఏంటంటే ఈ క్యాప్సికమ్ మొక్కలు డిస్టెన్స్ ఎంత దూరం డిస్టెన్స్ పెట్టుకోవాలి సార్? మొక్కలు మొక్కకు మొక్కకు మధ్య దూరం ఎంత పెట్టుకో
ఒక మొక్కకు అంటే మనము ఇది జిగ్జాగు పెట్టుకున్నాము.
సిస్టమ్ పెట్టుకున్నారు?
ఒక మొక్కకు మొక్కకు వచ్చేసి ఒక 10 ఇంచులేమో అడ్డం ఉంటుంది, మొక్కకు మొక్కకు ఒక 6 ఇంచులు డిస్టెన్స్ నుంచి ఇలా పెట్టుకున్నాం.
ఈ వాటరు సప్లై ఎట్లా అంటే కాలువలతోనా డ్రిప్ సిస్టమేనా?
డ్రిప్పే కంప్లీట్గా మొత్తము డ్రిప్పే.
డ్రిప్పేనా?
దీనికి వచ్చేసి ఈ క్యాప్సికాన్కి వచ్చేసి 2 లీటర్ పర్ అవర్ దీనికి వేసినటువంటి డ్రిప్ ఒక గంటకు 2 లీటర్ల నీటిని ఇస్తుంది.
వాటర్ ఇస్తూనే ఉండాలా?
దాన్ని బట్టి మనం ఉన్నటువంటి క్లైమేట్ కండిషన్ బట్టి, ఈరోజు ఉన్నటువంటి టెంపరేచర్స్ని బట్టి మనం పొద్దున పొలం చూస్తే మనకు అర్థమైపోతుంది ఆ రోజు మొక్కకు ఎంత నీరు అవసరమైంది. దాన్ని బట్టి మనం 1 అవర్ అన్నా, 1.5 అవర్ అన్నా, 2 అవర్స్ అన్నా, ఆ మొక్కకు 2 లీటర్లు అన్నా, లీటర్ అన్నా, 4 లీటర్లు నీళ్ళు అన్నా మనకు అప్పటికప్పుడే నిర్ధారించుకొని మనం వాటర్ ఇస్తుంటాం.
ఇప్పుడు ఎట్లా సార్ తెంపుకోవడం ఎట్లా? ఎన్ని రోజులకు ఒకసారి కట్ చేసుకుంటారు?
మనం ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి పొలం మొత్తం 2 ఎకరాలు ఉన్నది. ఈ 2 ఎకరాలలో ఇప్పుడు మనం కింది నుంచి మొదలు పెట్టుకుంటే పైన వరకు పోయే వరకు ఒక 4 రోజులు పడుతుంది. మళ్ళీ 5వ రోజు కింది నుంచి స్టార్ట్ అయ్యి మళ్ళీ కంటిన్యూగా, అంటే ఇది ఒక సైకిల్, ఇది రెగ్యులర్గా అనేది సైకిల్ ఉంటుంది.
మళ్ళీ స్టార్ట్ చేసుకుంటాము.
అంటే ఈ సైకిల్ ఎందుకు మెయింటైన్ చేయాలి, ఒకటే రోజు తెంపుకుంటే అయిపోతుంది కదా అని అంటే, మనం అటువంటి ఫ్రూట్ ఏం చేస్తున్నాం అంటే ఇప్పుడు సూపర్ మార్కెట్కి ఇస్తున్నాం.
ఓకే.
మన క్వాలిటీ నచ్చి సూపర్ మార్కెట్ వాళ్ళు మనదే కావాలని చెప్పి ఆ డిమాండ్ తోటి వాళ్ళు రోజు మనకు ఒక 700-800 కిలోల నుంచి 1000 కిలోలు, అంటే ఒక టన్ను, 7-8 క్వింటాల నుంచి ఒక టన్ను అనేది మనకు ఆర్డర్ ఇస్తారు. దానికి అనుగుణంగా రోజు ఇట్లా తెంపుకుంటూ పోతూనే ఉంటాం. మళ్ళీ కిందికి వెళ్ళి సైకిల్ స్టార్ట్ అవుతూనే ఉంటుంది,
మళ్ళీ అదే మోతాదులో మనకు ఉత్పత్తి అనేది జరుగుతుంది.
అవుతూనే ఉంటుంది.
రోజు ఎన్ని క్వింటాల దిగుబడి వస్తుంది సార్ మనకు?
ఇప్పుడు మనం వచ్చేసి రోజు వచ్చేసి 7 నుంచి 10 క్వింటాలు తెంపుతున్నాం.
ఎక్కడ తీసుకెళ్తున్నారు దీని మార్కెట్కి?
ఇప్పుడు ఇది వచ్చేసి ఇది ఓన్లీ స్పెషల్గా రత్నదీప్, మన వంటి మామిడి రత్నదీప్ సూపర్ మార్కెట్ ఉంది, దానికి ఇచ్చినాం. ఈ మీరు ఇక్కడ ఇంతకుముందు చూసిన పొలంలో చిన్న దాని సైజు ఉంటుంది, అది వచ్చేసి బోయినపల్లి మార్కెట్కి ఇచ్చినాం.
సార్ ఇంకోటి, ఇప్పుడు దీనికి అక్కడక్కడ చూసుకున్నట్టయితే బ్లూ కలర్ అవి పేపర్లు అవి కట్టినారు, అవి దేనికోసం కట్టినారు?
అవి ఇప్పుడు ఎందుకు కట్టినామని అంటే మనం ఇప్పుడు మందులు ఎక్కువ స్ప్రే చేస్తుంటాం. మందులు తక్కువ స్ప్రే చేయాలా, రైతుకు దిగుబడి అంటే ఆదాయం అనేది పెరగాల.
పెరగాలి.
ఒక్క స్ప్రే చేస్తే మనకు 5,000, 4,000, 8,000 అవుతుంది ఒక స్ప్రే కాస్ట్ వచ్చేసి, మందు కాస్ట్ వచ్చేసి. దాన్ని స్టిక్కీ ప్యాడ్స్ అంటాం, స్టిక్కీ ప్యాడ్స్ అంటాం, గమ్ స్టిక్కీ ప్యాడ్స్.
స్టిక్కీ ప్యాడ్స్ అంటారు, గమ్స్,
అవి ఎందుకు పెట్టుకుంటాము అని అంటే చిన్న చిన్న కంటికి కనబడినటువంటి ఏవైతే సక్కింగ్ పెస్ట్, రసం పీల్చే పురుగులు ఏవైతే ఉంటాయో, ఈ పూతను ఏదైతే ఖరాబ్ చేస్తాయో ఆ రసం పీల్చే పురుగులు ఏమవుతాయి అని అంటే ఆ కలర్కు బాగా ఆకర్షితమవుతాయి, అట్రాక్ట్ అవుతాయి.
పురుగులు. అవునవును, అట్రాక్ట్ అయ్యి.
ఇప్పుడు వైట్ పెట్టినాం, బ్లూ పెట్టినాం, ఎల్లో పెట్టినాం అంటే నల్ల రకమైనటువంటి సక్కింగ్ పెస్ట్ ఏమో తెల్లదానికి అంటుకుంటుంది, జర ఎల్లో కలర్ ఉండదేమో బ్లూ దానికి అంటుకుంటుంది.
ఓకే.
అది ఎట్లయితే అది చేస్తుందో దానికి అనుగుణంగా మనం కూడా ఆ కలర్లు పెడితే దాని ద్వారా ఏమైపోతుంది అని అంటే మనం ఒక 2 స్ప్రేలు 3 స్ప్రేలు తగ్గినా మనం ఇచ్చేటటువంటి నాణ్యమైన కెమికల్ ఫ్రీ అనేది ఇట్లా ఇస్తున్నాం, మనకు రైతు మనకు కూడా మెయింటెనెన్స్ తగ్గుతుంది.
<laughs>
కాబట్టి ఆ ఉద్దేశంతోనే అవి పెట్టడం జరిగింది.
అవి ఎక్కడ మనకు లభ్యమవుతాయి సార్?
ఎక్కడైనా మన లోకల్లో ఉన్నటువంటి పెస్టిసైడ్స్, ఫెర్టిలైజర్ షాప్లు ఏవైతే ఉంటాయో అక్కడ దొరుకుతాయి, చాలా దొరుకుతాయి, అవి ఇబ్బంది ఏమి ఉండదు.
ఫర్టిలైజర్ షాప్లలో కూడా. ఓకే. ఇది కలుపు నివారణ ఎట్లా చేస్తారు సార్ దీన్ని?
ఇదంతా మల్చింగ్ షీటే ఉంటుంది. మధ్య మధ్యలో ఈ కాలువల మధ్యలో ఎప్పుడైనా గడ్డి పడితే మనకు లేబర్ ఉంటారు కాబట్టి వాళ్ళని పెట్టి పారలు పెట్టి చెక్ ఇచ్చేస్తుంటాం.
అంటే వీళ్ళ ఇప్పుడు వీళ్ళ కూలీల ఎట్లా రేట్లు వీళ్ళు?
అంటే వీళ్ళు వచ్చేసి ఒరిస్సా నుంచి వచ్చినారు. మన దగ్గర ఒక 10-12 మంది ఉన్నారు.
హ్మ్.
అంటే మనకి ఇది ఒకటే కాదు, ఇంకా గ్రేపు, ఇంకా పాలీ హౌసు, ఇంకా కస్టర్డ్ యాపిల్, అన్ని రకరకాలైనటువంటి అన్ని రకాల పంటలు ఉన్నాయి.
హ్మ్. హుహు. హ్మ్.
కాబట్టి వీళ్ళందరూ మన దగ్గరనే రూమ్స్ వాళ్ళకి అంత ఫెసిలిటీస్ ఇచ్చినాం కాబట్టి మన దగ్గరనే ఉంటారు.
హ్మ్.
దానికి అనుగుణంగా ఈరోజు ఈడ చేస్తారు, రేపు ఆ ఫీల్డ్ ఇట్లా చేస్తుంటారు.
ఇప్పుడు ఎన్నిసార్లు తెంపుకోవచ్చు సార్ ఈ చెట్టు పెట్టినప్పటి నుంచి 4 నెలల పరిధిలో?
ఇప్పుడు అదే చెప్పినాను మీకు, మనకు ఈ హంటింగ్టన్ వెరైటీ, ఇది సెమినీస్ అంటే బేయర్ కంపెనీ హంటింగ్టన్ వెరైటీ.
హ్మ్. ఓకే.
ఇది వచ్చేసి 60 నుంచి 65 రోజులల్లా హార్వెస్టింగ్ స్టార్ట్ అవుతుంది.
స్టార్ట్ అవుతది.
స్టార్ట్ అయిన తర్వాత ఒక సైకిల్ అనేది తెంపుకుంటాం, ఒక వారం రోజుల్లో తెంపుకుంటాం.
ఓకే. అదా ఓకే. హ్మ్. మళ్ళీ మళ్ళీ స్టార్ట్ అవుతది.
తర్వాత 15 రోజుల తర్వాత 20 రోజుల తర్వాత స్టార్ట్ అవుతుంది. ఇక స్టార్ట్ అయిన కాడి నుంచి ఈ 4 నెలలు మనం రోజు, ఇప్పుడు మీకు అదే చెప్పిన, మనం పైనుంచి మీ దాకా తెంపుకుంటా పోయే వరకు మళ్ళీ కింద నుంచి మళ్ళీ తెంపుకుంటూనే వస్తాము.
హ్మ్. ఓకే. మళ్ళీ అక్కడ స్టార్ట్. హ్మ్.
అది ఎప్పుడు తెంపుకుంటూ వస్తాము అంటే మనము ఇచ్చేటటువంటి, మీరు అన్నారు ఇప్పటిదాకా సస్యరక్షణ చర్యలు, ఆ మొక్కకు ఆ రోజుకు ఎంత ఫుడ్ అవసరం, దానికి ఎంత ఆహారం అవసరం, ఏ పోషకాలు, 17 రకాలైనటువంటి పోషకాలు, స్థూల పోషకాలు కానీ సూక్ష్మ పోషకాలు కానీ అవన్నీ ఇస్తే, ఆ సమపాలల్లో ఇస్తే మనిషి ఎట్లయితే ఆరోగ్యవంతంగా ఉంటాడో ఆ మొక్క కూడా అంతే ఆరోగ్యవంతంగా ఉంటాడు.
ఓకే. హ్మ్. సూక్ష్మ పోషకాలు. హ్మ్.
అంతే రకంగా ఫ్లవర్స్ వస్తాయి, అంతే రకంగా ఫ్రూట్స్ వస్తాయి. ఈ క్రమంలో ఏం జరుగుతుంది అని అంటే, మీరు మొన్న చూసినారు, చాలామంది రైతులు ఏం చేస్తుంటారు అని అంటే పొలంలో పోయి అక్కడ నిజంగానే దానికి కావాల్సింది బలం మందు అవసరమవుతుంది, పోషకాల లోపం ఉంటుంది. కానీ రైతు ఏమనుకుంటాడంటే దీనికి ఏదో రోగం పడ్డదని ఏదో మందు తెచ్చి కొడతాడు.
అవునవును.
కానీ దానికి కావాల్సింది పోషకాలకు సంబంధించినటువంటి దానికి కావాల్సిన బలం మందు కావాలి. కానీ ఆయన బలం మందు కొట్టాడు, రోగం మందు కొడతాడు.
అవును.
ఆ రైతుకి ఏమవుతుంది, ఆ మందుకు పైసలు ఉట్టిగా ఖర్చు అవుతున్నాయి, ఉట్టిగా నేలపాలవుతున్నాయి.
నష్టపోతాడక్కడ. అవును.
కానీ ఆడ రోగం తక్కువ కాదు, మొక్క కూడా ఖతం అయిపోతుంది.
తేలిపోదు. అవును.
మనం అట్లా కాకుండా ఆ మొక్కను ఎప్పటికప్పుడు దానికి రోగం ఉందా లేకుంటే లోపం ఉందా, రోగం ఉంటే ఏ మందు తీసుకోవాలి, లోపం ఉంటే ఏ మందు తీసుకోవాలి, ఇవి రెండు గుర్తించినామంటే 100కు 100% రైతు అనేడు సక్సెస్ అవుతాడు.
సార్ ఈ పంటకి దాదాపుగా ఎలాంటి ఎలాంటి వ్యాధులు సోకుతాయి దీనికి ముఖ్యంగా?
దీనికి వచ్చేసి ఈ క్యాప్సికంకి వచ్చేసి తేమ వాతావరణం వచ్చినట్లయితే ఫంగల్ డిసీజ్ వస్తాయి.
హ్మ్. ఫంగల్ డిసీజ్ వస్తది.
ఫంగల్ డిసీజ్ డౌనీ పౌడరీ అని చెప్పి ఆకు వెనకాల నల్లగా స్పోర్స్ అయిపోతుంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ కాయ మీద ఉండి కాయ అంతా నల్లగా అవుతుంటుంది. ఎప్పుడు తడిగా ఉండి ఇప్పుడు మంచు బాగా కురిసినప్పుడు ఆ పరిస్థితిలో అది వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఈ మంచు లేని పరిస్థితులు ఉన్నప్పుడు ఈ తడి వాతావరణం ఉంటే సకింగ్ పెస్ట్ అనేది చాలా ఉధృతంగా ఉంటుంది.
హ్మ్.
రసం పీల్చే పురుగులు విపరీతమైనటువంటి ఉధృతి ఉంటుంది.
పురుగులు. అవును. అవునవును.
ఎంత వాతావరణం పొడిగుంటే అంత రకమైనటువంటి విపరీతమైనటువంటి ఈ సకింగ్ పెస్ట్ అనేది ఉంటుంది. ఈ సకింగ్ పెస్ట్కు సంబంధించి కూడా మనం మార్చి మార్చి మందులు ఒకే రకమైనటువంటి, మనం కూడా రోజు ఇంట్లో ఒకటే రకమైన కూర తింటే నాలుక అనేది నిన్ను తిననీయది నాలుక.
ఆ! బోర్ కొడతది. తినబుద్ధి కాదు. అవును.
ఆ మొక్కకు కూడా ఒకే రకమైనటువంటి మందులు ఇస్తే దానికి రెసిస్టెంట్ వస్తుంది. రెసిస్టెంట్ వచ్చి ఆ పురుగు కూడా ఏమైపోతుంది, ఇక మీద 2 దెబ్బలు కొడితే మూడో దెబ్బకు మొద్దు వారినట్టు ఇక దాని పరిస్థితి కూడా సేమ్. ఇక నువ్వు ఎన్ని మందులు కొట్టినా అది కాదు. అందుకనే మనం ఫస్ట్ కొట్టే మందులు కూడా తగిన మోతాదులో, విపరీతమైనటువంటి అందరు రైతులు ఏం చేస్తారు, 4 మందులు తెచ్చి ఒకటే దగ్గర కలిపి ఒకటేసారి కొడతారు. అట్లా కాకుండా ఆ మందు డోసు కూడా చిన్న స్థాయి నుంచి పై స్థాయికి పోవాలి.
పెంచుకుంటూ పోవాలి.
పెంచుకుంటూ పోయినప్పుడు మొక్క దానికి అలవాటు పడుతుంది, రైతుకు కూడా ఖర్చు కూడా తగ్గిపోతుంటుంది.
అవును.
ఆ అలవాటు పడిన మొక్కకు అప్పుడు ఏదన్నా పరిస్థితిలో ఉంటే అప్పుడు గట్టి మందు ఒక్కటి కొట్టినా, డోస్ ఎక్కువ ఇచ్చి కొట్టినా అప్పుడు ఈజీగా అనేది మన కంట్రోల్లో ఉంటుంది. ఇవన్నీ మీరు అన్నారు సస్యరక్షణ చర్యలు అంటే ఇగో ఇవే సస్యరక్షణ చర్యలు.
అవును. ఇంకొకటి సార్, ఇప్పుడు ఏంటంటే ఈ పంట అయితే ఏదైతే ఉంటుందో ఈ క్యాప్సికమ్, ఇది ఏ కాలానికి అనుగుణంగా ఉంటుంది సార్ ఇది?
పంట క్యాప్సికమ్ అనేది ఎండ అనేది బయట ఓపెన్ ఫీల్డ్లో వేసుకుంటే సెప్టెంబర్ మాసం నుంచి ఈ ఫిబ్రవరి మార్చి లోపల కంప్లీట్ చేసుకోవాలి.
హ్మ్. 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 హ్మ్.
బయట పెట్టుకుంటే అయిపోతుంది కదా, ఎందుకు రాదు అని అంటే చాలా సున్నితమైనది.
హ్మ్. హ్మ్.
మన చిన్నపిల్లల చర్మం ఎంత సున్నితమైనదో ఈ క్యాప్సికమ్ ఎట్లయితుందో అంత సెన్సిటివ్గా ఉంటుంది అనమాట.
అవునవును. సెన్సిటివ్‌గా ఎట్లుంటది?
దీనికి జర్ర గట్టిగా చక్కగా సన్లైట్ పడితే ఈడ పడితే ఈడనే ఖరాబ్ అయిపోయి ఈడనే గుంతలాగా ఏర్పడుతుంది అనమాట.
డ్యామేజ్ అయిపోతది. ఓకే. మెత్తగా అయిపోతది.
సో ఎంత ఎంత చేసినా వేస్ట్ అనమాట.
హ్మ్.
కాబట్టి మనము సెప్టెంబర్ నుంచి ఫిబ్రవరి మార్చి లోపల పంటను కంప్లీట్ చేసుకుంటే ఏది ఓపెన్ ఫీల్డ్లో కానీ షేడ్ నెట్ కానీ పాలీ హౌస్లో కానీ ప్రొటెక్టెడ్ కల్టివేషన్లో సంవత్సరం పొడుగుతున్నా నువ్వు ఏ కాలంలోనే వేసుకోవచ్చు, ఇబ్బంది లేదు.
హ్మ్. సార్ ఇంకోటి, ఇవి ఎలాంటి నేలలకు అనుకూలంగా ఉంటాయి పంటలు?
కూరగాయలకు సంబంధించి ఎర్ర నేలలు కానీ, కొంచెం ఇసుక, కొంచెము దుబ్బ పొలాలు కానీ ఇలాంటి నేలలు చాలా అనుకూలంగా ఉంటాయి.
హ్మ్. దుబ్బ పొలాలు.
కొంచెము పగులు నేలలు అంటే కొద్ది కొద్దిగానే రాళ్ళు అవి ఉన్నాయి కూడా, అవి కూడా చాలా మంచిగానే ఉంటాయి.
హ్మ్. అవునవును. హ్మ్.
నల్లరేగడి కూడా అంటే ఎండాకాలంలో మంచిగానే ఉంటాయి. కానీ వర్షాకాలం వచ్చే వరకు వాటర్ విపరీతంగా ఉంటే అప్పుడు ఏమైపోతుంది అని అంటే వేరుకుళ్ళు తెగుళ్ళు రావడం ద్వారా పంట అంతా నష్టపోవడం జరుగుతుంది.
అవును. కుళ్ళిపోతది.
కాబట్టి గలాంటి పరిస్థితుల్లో కూరగాయలు అలా పెట్టడం అనేది శ్రేయస్కరం కాదు.
హ్మ్. ఇంకోటి సార్, ఇప్పుడు ఈ క్యాప్సికమ్ అయితే పంట ఏదైతే ఉందో ఇది మొత్తం దీని పంటకాలం అయిపోయిన తర్వాత మళ్ళీ వేరేది నాటుకోవాలా, ఇదే నాటుకోవాలా?
ఇప్పుడు మేము ఏం చేసినామనంటే ఇది రెండో పంట.
హ్మ్.
ఈ పొలంలో ఇది మొదటి పంట కాదు, ఇది రెండో పంట. ఈ పొలంలో ఏప్రిల్ 14, 2025 రోజున టమాటా పెట్టినాం.
హ్మ్. హ్మ్.
టమాటా పెట్టి మే, జూన్, జూలై 15 తారీఖు నుంచి హార్వెస్టింగ్ స్టార్ట్ అయింది.
హుహు.
హార్వెస్టింగ్ చేసుకున్న తర్వాత ఆ టమాటా మొత్తం తీసుకున్నాక ఆ ఒక 2 నెలలు గ్యాప్ వర్షాలు పడడం వల్ల పెట్టుకున్న తర్వాత మళ్ళీ టమాటా అంతా తీసేసుకొని ఇదే నేలలో డ్రిప్పు మారవలేదు, మల్చింగ్ షీటు మారవలేదు, ఈ సపోర్టు సిస్టమ్ మారవలేదు, కట్టెలు మారవలేదు, కేవలం క్యాప్సికమ్ మొక్కలు తీసుకొచ్చి పెట్టడం నాటుకున్నాం.
హ్మ్. హ్మ్. నాటుకున్నారు. హ్మ్.
ఎందుకు ఇది సాధ్యమైంది అని అంటే అందరూ 5-6 ట్రిప్పులు వస్తే మనం 20 ట్రిప్పులు పోసినామని చెప్పినాను నేను.
అవునవును.
ఇప్పుడు నేను 3 లక్షలు మీకు చెప్పిన ఖర్చు అయింది క్యాప్సికమ్, కానీ ఎప్పుడైతేనే మొదటిసారి పెడితే, కానీ నాకు 3 లక్షలు కూడా కాలే.
అవును. అవును. అవును.
కానీ ఎందుకు చెప్పినా, నిజంగానే ఫస్ట్ సారి పెడితే అవుతుంది కాబట్టి నేను చెప్పిన. సో ఇప్పుడు మనం 2 పంటలు వేసుకుంటాం.
రెండో పంట కాబట్టి ఇది.
ఆ 3 లక్షలు పెండేసుకోవడం ఇదంతా సంవత్సరానికి ఒకసారి సరిపోతుంది.
అవును.
మళ్ళీ పంట అయిపోయినాక ఏం చేస్తా, మొత్తం పొలం అంతా చదును చేసి మళ్ళీ పెండ కొట్టించి మళ్ళీ అంతా కొత్తగా పెడతాం.
హ్మ్.
పెట్టినప్పుడు ఏమైపోతుంది, మళ్ళీ 2 పంటలు తీసుకుంటాం.
అవును.
అట్లా ఏమవుతుంది, ఒక పంటకు అయ్యే ఖర్చు మనం 2 పంటలలో తీసుకుంటున్నాం. కాబట్టి మన దిగుబడి పెరుగుతుంది కదా, ఆదాయం పెరుగుతుంది కదా.
అవును.
ఇలాంటి చిన్న చిన్న సూచనలు చేస్తే రైతు అనేటోడు ఆర్థికంగా ఎదగాలనే ఉద్దేశంతో నేను చైర్మన్ కాబట్టి నువ్వు ఏం చేసినావు చైర్మన్ నుండి సహకార సంఘానికి అని అంటే, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి రైతులకు ఇట్లా చేయాలని అంటే కొంతమంది రైతులు కూడా పాటిస్తున్నారు.
చిన్న చిన్న జాగ్రత్తలు పాటిస్తే హ్మ్. ఆదర్శంగా.
మన టమాటా కూడా వేసుకుంటే 2 ఎకరాలలోనే సుమారు 1000-1100 రూపాయలకు ఇక్కడనే అమ్మినాం మనం. ఒక బాక్స్
హుహు. బాక్సు.
వచ్చేసి 25 కిలోలు ఇక్కడనే అమ్మేసినాం.
హుహు.
1000 నుంచి 1100కు అమ్మినాం. అన్ని ఖర్చులు 27-28 లక్షలు వస్తే ఈ స్టార్టింగ్ చేసినాం కాబట్టి అన్ని ఖర్చులు పోగా కూడా ఒక 15-18 లక్షలు మిగిలినాయి.
ఓకే.
ఏది సమ్మర్లో. అరే నీకే వచ్చినాయని అందరు అన్నారు, నువ్వు పెడితే ఏదైనా వస్తుంది అని అంటే రేటు ఉంది. ఆ సమ్మర్లో అనేది మనకు ఖచ్చితంగా రేటు వస్తుంది. ఎందుకు వస్తుంది అని అంటే ఎక్కడ కూడా సమ్మర్లో అనేది టమాటా వెయ్యరు.
హ్మ్. హ్మ్.
మనం వేసి ఏం చేసినాము, ఈ కట్టెల పైన నెట్టు కూడా వేసినాం సపోర్టింగ్గా.
హుహు.
సో మే నెలలో పంటను కాపాడుకుంటే మనకేమైపోతుంది, జూన్ జూలైలో పంట వస్తుంది. మే నెలలో ఎవరు పంట పెట్టరు, మనం ఆ నెలలో పెట్టినాం కాబట్టి ఖచ్చితంగా మనకు రేటు తగ్గుతుంది.
హ్మ్. ఓకే.
కాబట్టి రైతులు ఏం చేయాలంటే, నా విజ్ఞప్తి రైతు సోదరులకు, ఏ కాలమైతే పంటలకు మంచి రేట్లు ఉంటాయో, ఏ కాలమైతే అనుకూలంగా ఎక్కువ దిగుబడి వస్తుందో ఆ కాలాలను ఆ సమయాన్ని చూజ్ చేసుకుంటే రైతు 100కు 100% సక్సెస్ అవుతాడు.
గుర్తించుకొని
ఒకరికి పెట్టే విధంగా ఉంటాడు తప్ప ఇంకొకరు ముంగట చేయి చాచే విధంగా ఉండడు అనేది నేను నమ్ముతున్నటువంటి దృఢమైన విశ్వాసం.
అడుక్కునే విధంగా ఉండడు. సార్ ఇంకోటి సార్, ఇప్పుడు ప్రభుత్వం వారు, ప్రభుత్వ అధికారులు ఎలాంటి సబ్సిడీని అయినా మీకు అందించినారా? ఇంత పెద్ద ఇంత ఈ వ్యవసాయానికి?
ఇది నేను చేస్తున్న దాంట్లో ఎలాంటి ప్రభుత్వం సబ్సిడీ కానీ ఎలాంటిది కానీ మేము తీసుకోలే, వాళ్ళని మేమేం సంప్రదించలేదు, మేము ఎలాంటి సబ్సిడీలు కానీ ఏది కానీ ఏం తీసుకోలే, ఎవరు కూడా ఇస్తామని కూడా అది చేయలేదు.
హ్మ్. ఓకే. Okay sir. ఇంకోటి సార్, ఇప్పుడు నాటువంటి వాళ్ళు కావచ్చు, ఇంకెవరైనా కొంతమంది యువ రైతులు కావచ్చు, కొత్తగా వ్యవసాయాన్ని చేపట్టాలనుకుంటే వాళ్ళకి ఏం చెప్పదలుచుకుంటున్నారు సార్ మీ తరపున?
నిజంగా ఎవరైతే వ్యవసాయం చేయాలని వ్యవసాయం పైన మక్కువ ఉండి ముఖ్యంగా చదువుకున్న వాళ్ళు వ్యవసాయం వైపు మళ్ళాల్సిన అవసరం సమయం మాత్రం ఏర్పడింది. ఎందుకు ఏర్పడింది అని అంటే తాతలు తండ్రులు వ్యవసాయం చేసినారు, కానీ అలాంటి పద్ధతులు పాటిస్తే ఇప్పుడున్నటువంటి పోటీ ప్రపంచంలో మరి రైతు అనేటోడు బతకడు. కాబట్టి మనము ఆధునిక పద్ధతులు, శాస్త్ర సాంకేతిక విజ్ఞానాన్ని పొంది అత్యాధునికమైనటువంటి పద్ధతులను అవలంబించాలంటే మనము ఎంతో కొంత ఎడ్యుకేటెడ్ అయి ఉండాలి. ఈరోజు చాలా ఎంఎన్సి కంపెనీలు కానీ, చాలా పెస్టిసైడ్స్ కంపెనీ కానీ, చాలా ఫెర్టిలైజర్ కంపెనీలు కానీ ఇస్తున్నటువంటి పోషకాలు, మూలకాలు, పెస్టిసైడ్స్ వీటన్నింటినీ గుర్తించాలనంటే మరి ఎంతో కొంత చదువుకొని ఉండాలి. కాబట్టి చదువుకున్న యువకులు వ్యవసాయం వైపు మళ్ళాలి. ఆ వ్యవసాయంలో చాలా గొప్పగా అద్భుతమైనటువంటి ఫలితాలను సాధించాలి. అందుకనే మొన్న కరోనా వచ్చినా భారతదేశం సస్టైనబిలిటీగా ఎందుకు ఉంది అని అంటే గ్రామాలలో రైతు చాలా గట్టిగా పంటను పండించిండు కాబట్టే ఇలా ప్రపంచానికి మన దేశం అనేది ఆదర్శంగా ఉంది. ఇట్లనే ఇంకా ఏవైనా విపత్కర పరిస్థితులు వచ్చినప్పుడు కూడా తట్టుకోవాలంటే గ్రామీణ ప్రాంతంలో ఉన్నటువంటి యువకులు కానీ, చదువుకున్న యువకులు కానీ వ్యవసాయం వైపు మళ్ళాలి. మళ్ళడమే కాకుండా ఆధునిక పద్ధతులను అవలంబించి అధిక దిగుబడులను పొంది వేరే రాష్ట్రాలకు మన ప్రాంతం నుంచి ఎగుమతి చేసే విధంగా ఉండాలి. ప్రభుత్వాలు కూడా ఆ విధంగా ప్రోత్సహిస్తే మరొకసారి ఈ తెలంగాణలో నిజంగా రైతులంటే తెలంగాణలోనే ఉన్నారు అనే స్థాయికి ఎదగాలని మాత్రం ఒక రైతుగా నేను వారికి విజ్ఞప్తి చేస్తున్నాను.
సార్, చివరిగా ఒక ప్రశ్న. మీరు రైతుల సహకార సంఘ చైర్మన్గా ఉన్నప్పటికీ రైతులు మేము ఇది కుంటిపడి ఉన్నాము, ఇది లోపడి ఉన్నాము, మాకు ఇది కావాలని చెప్పేసి అట్లాంటి ఏమైనా మీకు కంప్లైంట్స్ కానీ వస్తున్నాయా? ఏం కోరుకుంటున్నారు రైతులు ప్రధానంగా?
అంటే నిజంగా రైతులకు చాలా చిన్నవి, చాలా పెద్ద పెద్ద కోరికలు ఏం లేవు.
ఉండవు.
ఇప్పుడు ప్రభుత్వం నుంచి రైతులు ఇప్పుడు మనం వాళ్ళకి ఏమైపోతుంది అని అంటే డ్రిప్పు ఇస్తున్నాం, కానీ మళ్ళీ ఒక 6 సంవత్సరాలు 7 సంవత్సరాలు అనేది ఆ సీలింగ్లు పెట్టడం, ఈయన వెజిటేబుల్స్ వేసుకుంటుంటాడు. వేసుకున్న తర్వాత ఒక సంవత్సరానికి 2 సంవత్సరాలకు ఆ డ్రిప్ అనేది పాడైపోతుంది. సో ఇమ్మీడియట్లీగా ఇవ్వడం, ఆయన అప్లికేషన్ పెట్టుకుంటే సంవత్సరం దాకా ఆపితే ఆయనకి ఏమైపోతుంది అంటే ఈ పంటకాలం అనేది చాలా స్వల్పకాలిక పంటలు, ఇవి దీర్ఘకాలిక పంటలు కాదు, సంవత్సరాలు సంవత్సరాలు చేసే పంటలు కాదు.
అవును, పండించే పంటలు కావు,
కాబట్టి చిన్న చిన్న డ్రిప్ పరికరాలు కానీ, ఈ పంటల్లో చిన్న చిన్నగా కలుపు తీసేటటువంటి చిన్న చిన్న మిషన్లు కానీ, వీడర్లు కానీ, రోటోవేటర్లు కానీ, ఈ చిన్న ట్రాక్టర్లు కానీ, స్ప్రేలు కానీ, ఇలాంటి చిన్న చిన్న అనేవి రైతు ఎప్పుడు కోరుకుంటే అప్పుడు, నేను ఎప్పుడో అప్లికేషన్ పెడితే ఎప్పుడో వస్తుంది అనేది కాకుండా నేను ఈ పంట వేస్తున్నా నాకు కావాలంటే రేపు తీసుకపో అనేటటువంటి నమ్మకాన్ని ప్రభుత్వం కల్పిస్తే రైతు వండర్స్ చేస్తాడు. ఆయన పొలంలో చాలా గొప్పగా ముందుకు పోతాడు.
మరింత ముందుకు వెళ్తా అంటారు.
ఎందుకు అని అంటే ఆయనకు చిన్న అవకాశం కల్పిస్తే చాలా గొప్పగా చేస్తాడు.
అవునవును,
ఈరోజు రైతు పండించినటువంటి పంట ఆయన కుటుంబ సభ్యులు నలుగురు ఉంటారు, ఆ నలుగురు అయితే తినరు కదా.
తిన్నారు.
ఆ పండించినటువంటి పంట దేశ ప్రధాని తింటాడు, రాష్ట్ర ముఖ్యమంత్రి తింటాడు, రాష్ట్ర మంత్రి తింటాడు, ఇలా మీరు తింటారు, నేను తింటా.
అవునవును,
అంటే రైతు అనేవానికి మనం ఒక సంకల్పంలాగా, రైతు అనేవానికి ఒక బాసటగా, ఒక భరోసాలాగా ఇట్లా వచ్చి అడిగిండు అని అంటే కుటుంబంలో పెద్ద మనిషి ఎట్లయితే ఉంటాడో, స్కూల్ పిల్లవాడు రోజు స్కూల్కి పోతుంటే నాన్న నాకు ఒక పాకెట్ మనీ 10 రూపాయలు అడగంగానే ఇట్లా తీసి ఇచ్చేటట్టు రైతుకు ప్రభుత్వాలు, ఏ ప్రభుత్వాలైనా కావచ్చు, ఎవరైనా ఉండొచ్చు కాక, ఆ ప్రభుత్వాలు అనేటువంటి ఆ రైతుకు అలాంటి భరోసా కలిగిస్తే మీరు అన్నది ఇప్పటిదాకా మీరు చెప్పినారు చాలా గొప్పగా మన పొలిటికల్ మీడియాలో వ్యవసాయానికి సంబంధించినటువంటి శాస్త్ర సాంకేతికాలు అన్నిటిని చూపిస్తానని.
భరోసాలాగా.
ఇలాంటి భరోసా కల్పిస్తే మీరు అన్నటువంటి ఏదైతే చెప్తున్నారో అది 100కు 100% సంకల్పం జరుగుతుంది.
Okay sir. Sir Madhukar Reddy గారు ఏకకాల పెట్టుబడిలో రెండు పంటల దిగుబడిని తీస్తున్నందుకు కూడా మాకు కూడా సంతోషం సార్. మీ విలువైన సమాచారాన్ని మాకు అందించినందుకు మా తరపున, రైతుల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు సార్.
మీకు కూడా తీసుకున్నందుకు చాలా ధన్యవాదాలు. మీకు capsicum మంచి.
Thank you sir.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.